మరి మిడిల్ క్లాస్ పీపుల్కి వాళ్ళు అనుకున్న రేట్స్కి వాళ్ళకి ఎక్కడ మంచి ప్లేస్ దొరుకుతుంది మీరు చెప్తారు?
మిడిల్ క్లాస్ యా ఇప్పుడు మనం ఎప్పుడు మాట్లాడుకున్నా కామన్ మ్యాన్ మిడిల్ క్లాసే.
ప్రజెంట్ ఇప్పుడు అవును, కామన్ మ్యాన్ కూడా ఖచ్చితంగా ఒక ఇల్లు కావాలనుకుంటారు, వారికంటే ఒక ప్రాపర్టీ కావాలనుకుంటారు.
ఎందుకంటే పూర్ పీపుల్కి, అవును, పూర్ పీపుల్కి డబుల్ బెడ్రూమ్స్ అని చెప్పి పాత ఆయన ఇచ్చారు. ఇప్పుడు ఈయన కూడా ఏదో మార్చి ఆ స్కీమ్ మార్చారు. అలాగే ఆ స్కీమ్స్ అన్నీ అలా మారుతున్నాయి, కానీ ఏది కూడా మిడిల్ క్లాస్ వాడికి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇప్పుడు నాకు మరీ ఆనందం ఏంటంటే ఈ ఛానల్ ద్వారా మళ్ళీ ఎవరైనా చూసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూసైనా సరే ఈ ఛానల్ ద్వారా నేను మళ్ళీ అంటే నా పర్టికులర్గా విజ్ఞప్తి ఏంటంటే as a middle class people యొక్క రిప్రజెంటేటివ్ అనుకోండి, ఏంటంటే వీళ్ళందరికీ గతంలో కాంగ్రెస్, గతంలో మనం అంతే టీడీపీ గవర్నమెంట్లో కూడా వచ్చాయి.
2004 నుంచి మనం చూసాము.
ఇవాళ ఉన్న కేపీహెచ్బి కానీ, ఇవాళ ఉన్న మన వనస్థలిపురంలో ఎన్జిఓ కాలనీ అని కానీ, ఇవన్నీ కూడా ఆ టైంలో వచ్చాయి కదా.
అవునవును
ఇట్లాంటి కాలనీస్ రావాలి. ఇట్లాంటి కాలనీస్ వస్తే వీటిని గవర్నమెంటే ఫండింగ్ కింద చేస్తూ బ్యాంకులు ఎలాగో లోన్ ఇస్తాయి, సబ్సిడీగా ఏమంటారు కన్స్ట్రక్షన్ అయిపోతుంది, పెద్ద కాంట్రాక్టర్కి ఇస్తారు.
అవును.
ఇవాళ కాస్ట్ చాలా పెరిగిపోయింది, కన్స్ట్రక్షన్ కాస్ట్. ఇవాళ యావరేజ్ హౌసింగ్ కూడా 2000 రూపాయలు ఎసెప్ట్ అవుతుంది. అదే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇచ్చి అదే స్పెసిఫికేషన్ తోటి చేస్తే ఏ 1500కు వస్తుంది. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్ చేయొచ్చు, జిఎస్టీ ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు, సోషల్ వెల్ఫేర్ మెజర్కి జిఎస్టీ ఎందుకండి. సో అది ఇచ్చేస్తే ఎక్సైజ్ డ్యూటీ సెంట్రల్ ఎక్సైజ్లో తగ్గించేస్తే ఆటోమేటిక్గా 1500 కట్టచ్చు. 1500 కట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవ్వాలి.
ప్రజెంట్ ఎలా ఉన్నాయి సార్ రేట్లు? ఇప్పుడు వెస్ట్, నార్త్, సౌత్ ఎలా ఉన్నాయి ప్రజెంట్ రేట్స్?
రేట్లు అంటారు.
మన దూరం వెళ్ళే కొంది మనకి రేట్లు అప్ అండ్ డౌన్స్ ఉంటా ఉంటాయి. ప్రజెంట్ మార్కెట్ ఈ north, south, east, వెస్ట్ ఎలా?
present market ఏంటంటే అందరూ కూడా అన్ఫార్చునేట్లీ వెయిటెడ్ వాచ్ మోడ్లో పడిపోయారు.
అది షూర్, వెయిట్ అండ్ వాచ్.
ఈ వెయిటెడ్ వాచ్ మోడ్లో ఏంటంటే మీతోటి మన ఛానల్లాగా మనం చెప్పుకుందాం ఫ్రాంక్గా. ఇప్పుడు అందరికీ ఒక ఆలోచన వచ్చింది. ఇది మనం గతంలో ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఏంటి, ఇక్కడ మార్పు అయిపోయింది, ఇక్కడ గవర్నమెంట్ మార్పు వచ్చింది. మరి ఉభయ రాష్ట్రాలు అంటే రెండో రాష్ట్రం ఉంది, ఇంకా ఎలక్షన్స్కి వెళ్ళాలి,
అదే ఒక మార్చిలో ఏపీలో కూడా ఎలక్షన్ జరగబోతున్నాయి.
అవుతాయి
సో రిజల్ట్ అక్కడ వచ్చే రిజల్ట్ని బట్టి కూడా కొంతమంది ముందుకెళ్తారు, అది వాస్తవమే కదా.
అని ఆగారు. అది ఆ వాస్తవమే, దాని గురించి ఆగారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇవాళ ఆల్రెడీ మనం డిసెంబర్లో వచ్చాం, మీరు మార్చో ఏప్రిల్ అంటే 3-4 నెలలు. ఏంటి తొందర, ఏం తొందర ఉంది ఇప్పుడు మనకి? ఆగుదాం, అక్కడ కూడా గవర్నమెంట్ ఏమవుతుందో చూద్దాం, అక్కడ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తుందో చూద్దాం, అక్కడ ప్రత్యామ్నాయంగా ఎవరో ప్రత్యామ్నాయ గవర్నమెంట్ అంటే ఇక మనకి మిగిలింది ఎవరున్నారు? ఆయన సిబిఎన్ గారు ఉన్నారు. సిబిఎన్ గారు గవర్నమెంట్ వచ్చింది అనుకోండి, వీళ్ళిద్దరు గురు శిష్యులు కాబట్టి మళ్ళీ చక్కగానే పరంపర బాగుంటుంది, చక్కగా అది ఇది డెవలప్ అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి రాకన్నా మళ్ళీ మనం అక్కడ మనం పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఆయన కొత్త పెట్టుబడి తెస్తాడు కదా,
ఎస్, అలాంటి ఆలోచనలు కూడా చాలామంది ఉన్నారు, అందులో ఎటువంటి అనుమానం లేదు.
అది మీకు కూడా వచ్చి ఉంటుంది, మీ వినికిడి కూడా వచ్చి ఉంటుంది. అందరూ ఆ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో పడిపోయారు. ఏది మామూలుగా చిన్న చిన్న మోతాదు ఇన్వెస్టర్స్ అంతా కూడా ఆ టైప్లోకి వెళ్ళిపోయారు. ఇక ఎన్ఆర్ఐస్ కూడా వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు అనుకోండి, ఎన్ఆర్ఐ.
అక్కడికే వస్తున్నా ఎన్ఆర్ఐలు. యాక్చువల్గా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఎన్ఆర్ఐ విజిట్స్ ఎక్కువ ఉంటాయి అంట. ఎందుకంటే మనకి ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి, చాలామంది ఇక్కడికి వచ్చి ఇప్పటికే వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది ఒక ప్లానింగ్తో ముందుకు వస్తుంటారు.
అవును,
ఈ ఎన్ఆర్ఐ విజిట్స్ ఎలా ఉంటాయి సార్ బేసిక్గా ఏంటంటే ఇలాంటి సందర్భాలలో?
ఇప్పుడు డిసెంబర్ నుంచి ఎన్ఆర్ఐ విజిట్స్ మీరు అన్నట్టుగా లాంగ్ వీకెండ్ అని చెప్పి వాళ్ళకి ఇప్పుడు డిసెంబర్ క్రిస్మస్కి హాలిడేస్ ఇస్తారు.
అవును
సో అందువల్ల చాలామంది ఎన్ఆర్ఐస్ వచ్చారు. ఈ ఎన్ఆర్ఐస్ కూడా తిరుగుతున్న వాళ్ళు ఇక్కడ మీరు అన్నారు కాబట్టి మనము చాలామంది కాంటాక్ట్లో వస్తుంటారు. నా పాత అనుభవాన్ని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి చాలామంది కాంటాక్ట్లోకి వస్తుంటారు. వాళ్ళంతా కూడా ఏంటంటే అక్కడే గవర్నమెంట్ వస్తుందో వెయిట్ చేద్దాం సార్, లేకపోతే ఇక్కడ పెట్టుబడులు ఒకవేళ ఇక్కడ పెద్ద ల్యాండ్ కొనుక్కుందాం అనుకుంటే మినిమం సైజే కొనుక్కుని ఎన్ఆర్ఐస్కి ఏంటంటే వాళ్ళకి అక్కడ అలవాటు అయిపోతుంది. 1000 గజాలలో 15 అంటే పావు ఎకరం అంటే నథింగ్ అనమాట.
అవును
యూఎస్లో పావు ఎకరం అంటే నథింగ్ వాళ్ళకి. ఆ ఓపెన్గా ఉంటుంది, వెనకాతల వాళ్ళకి వాళ్ళే పండించుకుంటూ ఉంటారు, వెనకాతల బ్యాక్ యార్డ్ ఉంటుంది. ఆ టైప్ ఆఫ్ హౌసెస్ ఇక్కడ కూడా కట్టుకుని కోర్ట్ యార్డ్ బ్యాక్ యార్డ్ అని వచ్చాయి. సో ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద బదులు 1 ఏకర్లో కొనుక్కునేది పావు ఎకరాలో కొనుక్కుంటున్నారు.
అవును
ఎందుకని ఇన్వెస్ట్మెంట్ ఒకవేళ అవసరం, ఒకవేళ అదృష్టం లేకపోతే ఒకవేళ ఏమన్నా అవకాశం దొరికితే అటు మళ్ళీ పెట్టుకోవాలి. యావరేజింగ్ కాన్సెప్ట్. ఇదివరకు వాళ్ళు ఎప్పుడో 2 కోట్లు కొన్నారు, ఇప్పుడు 70 లక్షలకి 60 లక్షలకి వచ్చేస్తున్నాయి. అదేదో వచ్చిందనుకోండి, అక్కడైనా మార్పు వస్తుంది, టక్కుమని అది కొనేసుకుందాం. అక్కడ పడ్డ రేట్లకి ఇంకా పడదా పెరుగుతుందా చెప్పలేకపోతున్నారు.
అవును
ఏది బాటమ్ అని చెప్పలేకపోతున్నారు. బాటమ్ చెప్పలేనప్పుడు ఎలా పెట్టుబడి పెడతారు, ధైర్యం చేయలేరు కదా. సో అందుగురించి ఈ 3-4 నెలలు వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు వెరసి ఏమిటంటే ఇటు ఎన్ఆర్ఐలు పెట్టుబడి పెట్టట్లేదు, ఇటు ఇక్కడ కొనుక్కుందామని ఇక్కడ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ ఉన్నవాళ్ళు కూడా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో పడ్డారు. సో అందువల్ల ఈ చిన్న builders, middle class builders and stand alone apartments కడతారు చూసారా, వాళ్ళు పాపం చాలా సతమతమవుతున్నారు.
అవును. సరే, నాకు ఒక డౌట్ సరే, ఈ వెయిట్ అండ్ వాచ్ పీరియడ్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఈ వెయిట్ అండ్ వాచ్ టైంలో ఎలా ఉంటుంది సార్? వాళ్ళకి ధైర్యం చేసి కొంటారు కదా చాలామంది.
అవును, ఇప్పుడు ఇది యాక్చువల్గా ఎండ్ యూజర్కి ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో ఆలోచించకండి. మీకు ఇల్లుందా?
లేదు.
ఇల్లు లేదు, ఎలాగో ఒక షట్టర్ కావాలి.
ఎస్.
మనం ఎలాగో హైదరాబాద్కి వచ్చాం, మనం హైదరాబాద్లో ఉంటాం, ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళు ఇప్పుడు యంగ్ మళ్ళీ ఓల్డ్ ఏజ్లో మళ్ళీ రిటైర్ అయిపోయాక అప్పుడు మీరు ఆలోచిస్తారు, స్వగ్రామానికి వెళ్ళాలా, ఎక్కడ ఉండాలా, ఎక్కడ ఉండాలి ఏమిటని అప్పుడు ఆలోచిస్తారు. ఆ రోజున వసతులు బట్టి ఆలోచిస్తారు. అప్పటిదాకా అయితే ఇక్కడే ఉంటారు కదా, కాబట్టి ఇక్కడ ఒక ఇల్లు ఉంటే మంచిది అని ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇది ఇంకొక కొత్త ట్రెండ్ వచ్చింది హైదరాబాద్లో.
అవును.
ఏంటి ఆ ట్రెండ్ అంటే, ఎక్కడ ఎవరు వల్లరబుల్గా అంటే కాస్త షేకీగా ఉండి బిల్డింగ్ మళ్ళీ, ఎందుకంటే ఇవాళ కూడా ఏదో స్కామ్ కనిపించింది, ఇందాక నేను పూర్తిగా చూడలేదు, స్కామ్ ఏదో ఇవాళ కూడా అనర్థైంది, ఎవరో బిల్డర్ మోసం చేశాడని చెప్పి వచ్చిందనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, కంప్లీటెడ్గా నియర్ కంప్లీషన్ వచ్చినటువంటి అపార్ట్మెంట్స్, నియర్ కంప్లీటెడ్ వచ్చినటువంటి చిన్న చిన్న ఇళ్ళు, ఇండిపెండెంట్ హౌసెస్ 60-70 లక్షల్లో వస్తుంటే వాటి కొంటున్నారు.
అవును.
వాళ్ళు కొనుక్కుంటున్నారు, అదృష్టంగా భావించి కొనుక్కుంటున్నారు. ఎందుకని? ఓకే 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ, 20 ఏళ్ళ దాకా అయితే నేను ఇక్కడే ఉంటా కదా, నేను అమ్మే దృష్టితో నేను కొనుక్కోవట్లా, నేను లాభం ఎంత వస్తుందని కొనుక్కోవట్లా, నాకు వసతి కావాలి, షెల్టర్ కావాలి, ఇది ఒక బేసిక్ నీడ్ అని అలాంటి వాడు మాత్రం వాళ్ళకి ఇది మంచి అవకాశం.
అవును. ఈ టైం, ఈ 4 మంత్స్
ఈ టైం ఇది చాలా చక్కటి అవకాశం. అండ్ అలాంటి వాళ్ళు ఎక్కడ కొంటున్నారు, అలాంటివి ఎక్కడ దొరుకుతున్నాయి అని మీరు మళ్ళీ అడగచ్చు.
అదే అడగబోతున్నా, మీరే క్వశ్చన్ మీద ఆన్సర్ మీద అయిపోయింది, చెప్పండి.
అదే అది ఇప్పుడు దానికి మనం చూసామనుకోండి, ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనకి చుట్టుపక్కల పటాన్చెరు చుట్టుపక్కల చాలామంది కొంటున్నారు. ఎక్కడ అది ఏరియా, బట్ శంకరపల్లి నుంచి డౌన్ మన భానూరు అని వస్తుంది.
అవును.
భానూరు దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు మీరు. భానూరు దగ్గర చాలా కాలేజెస్ వస్తున్నాయి, 150 గజాలు 200 గజాలు వస్తున్నాయి. ఆ వాళ్ళంతా కూడా చిన్న చిన్న బిల్డర్స్ వాళ్ళు అలాంటివన్నీ ఇస్తున్నారు. అండ్ మినిమల్ అలా అని చెప్పి ఏది వాళ్ళకి లోటు లేదు. క్లబ్ హౌస్ కూడా ఉంటుంది, మినిమల్ ఫీచర్స్ అన్నీ.
ఓకే.
క్లబ్ హౌస్ కూడా చిన్న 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 క్లబ్ హౌస్, చిన్న స్విమ్మింగ్ పూలు, వాళ్ళకి కావాల్సిన వసతులు అన్నీ ఉంటూ చక్కగా నియర్ బై ఉన్న ప్లేసెస్ లైక్ భాను ఇటువైపు మీరు అటు వెళ్ళారనుకోండి, మన షాద్నగర్ వైపు, ఆ షాద్నగర్ దగ్గర చుట్టుపక్కల అంతా కూడా అదే 60-70 లక్షలకే వచ్చేస్తున్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ వస్తున్నాయి.
అవును.
ఇంక ఈ రోడ్డు మీదకి వెళ్తే కందుకూరు బియాండ్ అక్కడంతా కూడా నేదునూరు అంటారు. నేదునూరు విన్నారా పేరు? నేదునూరు దగ్గర ఆ చుట్టుపక్కల ఏరియాస్ అంతా కూడా 60-70 లక్షలకి 200 గజాల్లో చక్కగా 1500 నుంచి 2000 మధ్యన కట్టి చాలామంది గేటెడ్ కమ్యూనిటీల ఫీచర్స్ తోటి పెట్టి ఇండిపెండెంట్ హౌసెస్ ఇస్తున్నారు. సో అట్లాంటి వాటికి చాలా చక్కటి ఆదరణ ఉంది. అలాంటి వాటి మీదే ఇలాంటి వాళ్ళు మొగ్గు చూపిస్తున్నారు. అండ్ ఇది right time,
Yes sir.
ఇది రైట్ టైం. ఇప్పుడు మళ్ళా మీకు అంత విశ్వాసం వచ్చి మళ్ళా 3 కోట్లు 5 కోట్ల విల్లాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద పెట్టుబడులకు వచ్చే లోపల వీళ్ళు కొనేసుకుంటే, ఎప్పుడైతే మళ్ళా ఒకసారి కొత్త గవర్నమెంట్ కూడా అదే రీతిలో వెళుతుంది, కొత్త గవర్నమెంట్ కూడా అదే ఫాస్ట్గా అంతే రీతిలో పనిచేస్తుంది అని ఒకసారి మదుపుదారులకు ఒకసారి కనుక పెట్టుబడిదారులకు ఒకసారి కాన్ఫిడెన్స్ వచ్చిందనుకోండి, అంటే ఏంటి, by April May, March April whatever it is, April మేకి clarity వచ్చేస్తుంది. సెంట్రల్లో ఎవరు, మన తెలుగు రాష్ట్రంలో నేబరింగ్ తెలుగు రాష్ట్రంలో ఎవరు తెలిసిపోతుంది కదా.
అవును.
తెలిసిపోతే ఇంకా అప్పుడు ఇంకేముంటుంది, ఇంకా ఆకాశం నీ హద్దురా, మళ్ళీ పరిగెడతారు, మళ్ళీ పెట్టుబడులు వచ్చేస్తాయి.